అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. శనివారం తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి private travel bus V Kaveri సంస్థకు సంబంధించినటువంటి బస్సు కర్నూలుకు సమీపంలో ప్రమాదానికి గురై ఆ ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయారు అనేటువంటి వార్త గత నాలుగు రోజులుగా మీడియాలో ఎంత అలచల్ చేస్తుందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అయితే అసలు ఇది ప్రమాదమే కాదు అని నేను అంటాను. ప్రమాదం అని ఎవరన్నా చెప్పినా నమ్మొద్దు అని మీ అందరికీ నా రిక్వెస్ట్. ఇది మానవ తప్పిదం, ప్రమాదం కాదు. మానవత్వం లేని మనుషుల తప్పిదం ఫలితంగా ఆ రోజు ఆ సంఘటన చోటు చేసుకుంది. దాంట్లో పంతొమ్మిది మంది చనిపోవడం జరిగింది. చనిపోవడం కాదు, చంపబడటం జరిగింది. ఆ పంతొమ్మిది మందిని మానవత్వం లేని మనుషులు చంపేశారు. ఇది పూర్తిగా మానవత్వం లేని మనుషులు తప్పిదం. పూర్తిగా ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో దయచేసి నాకు తెలియజేయండి. నేను అభిప్రాయపడుతుంది నిజమా కాదా మీ నుంచి క్రాస్ చెక్ చేసుకుందామని అనుకుంటున్నాను. దయచేసి మీ అందరి అభిప్రాయం నాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తా ఉంది. మధ్యలో కర్నూలు దగ్గర ప్రమాదం జరిగింది. ఇప్పుడు మనందరికీ తెలిసిన సమాచారం ఏంది, కర్నూలులో బస్సు ప్రమాదానికంటే ముందు ఒక బైక్ ప్రమాదం జరిగింది. శివశంకర్ శివశంకర్ అనేటువంటి వ్యక్తి, ఎర్రిస్వామి అనేటువంటి ఇంకొక వ్యక్తి, వీరిద్దరు కలిసి మద్యం తాగి బండి మీద వెళుతూ ఉన్నారు. వారు పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకునేటువంటి విజువల్ కూడా సీసీ కెమెరా ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆ టైంకే ఫుల్గా తాగి ఉన్నారు. ఆ బైక్ అసలే ఫిట్నెస్ లేదు, ఆ బైక్ కనీసం డూమ్ లేదు, లైట్ కూడా లేదు. రాత్రిపూట ఆ బైక్ నడుపుతున్నారు, కనీసం లైట్ కూడా లేదు. అలాంటి బండిని వేసుకుని నైట్ పూట మద్యం తాగి తిరుగుతూ ఉన్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే అంటే హైవే మీద ఉన్నటువంటి డివైడర్ను గుద్దుకొని అక్కడికక్కడే బైక్ను తోలుతున్నటువంటి ఆ శివశంకర్ అనేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. ఎర్రిస్వామి మాత్రం గాయాలతో బయటపడ్డాడు. అప్పుడు ఏం చేయాలి? ఆ ఎర్రిస్వామి అనేవాడు ఏం చేయాలి? చనిపోయింది తన మిత్రుడే కాబట్టి వెంటనే రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళని ఆపి ఈ ప్రమాదం జరిగినటువంటి విషయాన్ని వివరించి వాళ్ళ సహాయం తీసుకోవాలి. వాళ్ళ ద్వారా పోలీసులకు సమాచారం ఇప్పించాలి. లేదు తనకు కొద్దిగా నాలెడ్జ్ ఉన్నా సరే వన్ డబల్ జీరో ఫోన్ చేస్తే పోలీసులు కనెక్ట్ అయిపోతే జరిగిన విషయాన్ని చెప్పొచ్చు. రోడ్డు సరే తనకి ఆ నాలెడ్జ్ లేదనుకోండి, వన్ డబల్ జీరో కాల్ చేయాలని పోలీసులకు సమాచారం ఇవ్వాలని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదనుకోండి, ప్రమాదం జరగని ఏం చేయాలి? తన మిత్రుడు అక్కడికక్కడ చనిపోయి ఉన్నాడు, రోడ్డు మీద పడి ఉన్నాడు, చనిపోయాడు అనేటువంటి విషయం అప్పటికి అతనికి అర్థమైందో లేదో తెలియదు, కానీ రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు. వెంటనే రోడ్డు మీదకు వెళుతున్నటువంటి వాళ్ళని ఆపి వాళ్ళ సహాయం తీసుకొని హాస్పిటల్కి పంపించే ప్రయత్నం చేయాలా వద్దా? కానీ అలా చేయకుండా ఆ బాడీని రోడ్డుకి అవతల పక్కకు లాగి పడేసి ఆ బైక్ను అలానే రోడ్డు మీద వదిలేసి ఆ శివశంకర్ జేబులోని మొబైల్ తీసుకొని ఆ ఎర్రిస్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట.
ఎంత మానవత్వం లేకపోవటం అండి. రోడ్డు మీద బైక్ను వదిలేసి, రోడ్డు పక్కన బాడీని వదిలేసి, బాడీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ని కలెక్ట్ చేసుకొని తన మానం తను వెళ్ళిపోయాడంటే ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి. వాళ్ళిద్దరూ కలిసే ట్రావెల్ చేశారు, అప్పటిదాకా కలిసే తాగారు, కలిసే తిరిగారు. ప్రమాదం జరగగానే తన స్నేహితుడిని రోడ్డు మీదే అలాంటి దారుణమైన పరిస్థితిలో వదిలేసి వెళ్ళిపోయాడు. ఫస్ట్ మానవత్వం లేని మొదటి స్టెప్ అది జరిగింది, మొదటి స్టెప్ అది. నిజానికి అతనే కనుక కొద్దిగా అవేర్నెస్గా ఉండి అక్కడ ఎవరు సహాయం అన్న తీసుకొని ఆ బాడీని హాస్పిటల్కి చేర్పించేసి ఆ బైక్ని కనుక రోడ్డు పక్కకి తీసి ఉండుంటే ఇవాళ ఈ బస్సు ప్రమాదం జరిగి ఉండేది కాదు. తర్వాత ఇప్పుడు పోలీసులు చెప్తున్న దాని ప్రకారం రెండో పాయింట్ చాలా క్లియర్గా వినండి. పంతొమ్మిది వెహికల్స్ ఆ బైక్ని చూశాయంట. కొంతమంది అయితే రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఆ బాడీని కూడా చూశాయట. ఇంకొంతమంది అయితే ఒక వ్యక్తి ఒక బాడీని రోడ్డు పక్కకి జరపడం కూడా చూశారట. అంటే ఎర్రిస్వామి శివశంకర్ని రోడ్డు మీద నుంచి రోడ్డు పక్కకి బాడీని లాక్కెళ్ళడం కూడా చూశారట. కానీ ఎవరూ ఆపకుండా తమకేమీ పట్టినట్టు వెళ్ళిపోయారు. బైక్ రోడ్డు మీద పడి ఉంది, బాడీ రోడ్డు పక్కన పడి ఉంది. కొంతమంది అయితే అసలు బాడీని రోడ్డు పక్కన లాగేది కూడా చూశారు. కానీ అయినా సరే తమ మానాన్ని తాము వెళ్ళిపోయారు. ఆ బాడీని తొక్కించకుండా, బైక్ను తొక్కించకుండా జాగ్రత్తగా తమ మానాన్ని తాను వెళ్ళిపోయారు. దాదాపు పంతొమ్మిది వెహికల్స్ పోయాయట. పంతొమ్మిది వెహికల్స్ అలా వెళ్ళిపోయాయట. కనీసం వీళ్ళలో ఎవరికైనా మానవత్వం ఉండద్దు. అయ్యో ఏదో బైక్ రోడ్డు మీద పడుందంటే ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడ ఏదో బాడీ ఉంది, దీన్ని హాస్పిటల్కి పంపించాలి అర్జెంటుగా, లేదా పోలీసులు సమాచారం వారు అర్జెంటుగా, ఇక్కడ ఏదో జరిగింది అని రోడ్డు పక్కన కారు ఆపి చూసే బై కారో బస్సో ఇంకోటి లారీయో ఆ వెహికల్స్ ఏవైతే అవి ఆపి చూసి బాధ్యతాయుతంగా ప్రవర్తించే పని ఇవ్వడం చేయొద్దా? ఎవడు చేయలే, ఎవడు చేయలే. తమ్మానం తాము వెళ్ళిపోయారు. తమకేమీ పట్టినట్టు, తమకేమీ బాధ్యత కాదన్నట్టు, రోడ్డు మీద పడి ఉన్నటువంటి శవం తమది కాదు కదా, తమ వాళ్ళది కాదు కదా అన్నట్టు బాధ్యత లేకుండా వెళ్ళిపోయారు. కనీసం ఆ బైక్ని రోడ్డు పక్కకి లాగే ప్రయత్నం కూడా ఎవరు చేయలే. ఒకటి ఎర్రిస్వామి అక్కడ నుంచి మొబైల్ తీసుకొని పరారు కావటం, తమకేమి బాధ్యత లేనట్టు, అక్కడ పడిపోయింది తన స్నేహితుడేదో కాదన్నట్టు అక్కడ నుంచి వెళ్ళిపోవటం. రెండు, రోడ్డు మీద వెళుతున్న వాళ్ళు చూసి కూడా కనీసం స్పందించకపోవటం, బాధ్యత లేకుండా ప్రవర్తించడం. మూడు, ఇప్పుడు ఆ పంతొమ్మిది వెహికల్స్ కనీసం బాధ్యత లేకుండా వాళ్ళు మనం వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ వి కావేరీ ట్రావెల్ బస్సు కళ్ళు దొబ్బేయా మరి ఏమైందో తెలీదు, ఆ బైకు అతనికి కనపడలేదట, ఆ బైకును తొక్కించేదట. తొక్కించిన తర్వాత అయినా అర్థమయ్యి ఉండాలిగా, వెంటనే బస్సు ఆపాలిగా. బైక్ మీదకి బస్సు ఎక్కగానే అప్పటికైనా అర్థమైంది కదా, వెంటనే బస్సును ఆపాలి కదా. నేను బైక్ మీదకి ఎక్కాను, ఎక్కిచ్చాను నా బస్సుని అని చెప్పేసి అర్థమై ఉంటుంది కదా, వెంటనే బస్సుని ఆపాలి కదా. ముందు సడన్ బ్రేక్ వేయలేకపోయాడు ఓకే, కానీ ఎక్కిన తర్వాత అయినా బైక్ మీదకి బస్సు ఎక్కిన తర్వాత అయినా సరే బ్రేక్ వేసే ప్రయత్నం చేయాలి కదా. అదే స్పీడ్లో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే మినిమం తెలియదా బైక్ని ఈడ్చుకుంటూ బస్సు వెళ్ళేది, దానివల్ల మంటలు వస్తాయన్నటువంటి విషయం ఏ డ్రైవర్కైనా డ్రైవింగ్ ఫీల్డ్లో అనుభవం ఉన్న ఎవరికైనా తెలిసింది కదా. అంటే అక్కడ కూడా డ్రైవర్ బాధ్యత లేకుండా ప్రవర్తించాడు. మంటలు వచ్చిన తర్వాత కూడా ఏదో తన బాటిల్లో ఉన్న నీరు పోసి ఆర్పే ప్రయత్నం చేయటమో, లేదో ఇంకేదో పిల్ల చేష్టలు చేశాడే తప్ప మొత్తం ప్రయాణికుల్ని అవేర్నెస్ చేసుకొచ్చి వాళ్ళందరినీ కూడా బస్సు నుంచి దింపటానికి ఏం చేయాలి అనేటువంటి ప్రయత్నం అతను చేయలేదు. చేసి ఉండుంటే ప్రయాణికులు అందరూ కూడా సురక్షితంగా బతుకుండేవాళ్ళు. ఇది మూడో తప్పిదం, అంటే ఆ డ్రైవర్ నిర్లక్ష్యం. ఒకటి, ప్రమాదానికి గురైనటువంటి సమయంలో, బైక్ ప్రమాదానికి గురైనటువంటి సమయంలో అక్కడ ఎర్రిస్వామి అనేవాడు బాధ్యత లేకుండా ప్రవర్తించడం. రెండు, సమాజం మొత్తం చూస్తూ వెళుతూ కూడా, చాలామంది చూస్తూ వెళుతూ కూడా బాధ్యత లేకుండా తమకేమి పట్టినట్టు వ్యవహరించడం. మూడు, బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం గురించి ఇంకా ఎంత చెప్పుకుంటే అంత వేస్ట్, ఎందుకంటే చాలాసార్లు ఇప్పటికే చెప్పుకుని ఉన్నాం బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం. నాలుగు, తక్కువకు వస్తున్నాడని కారణం చేతను, లేదు మనం చెప్పినట్టు చేస్తాడని కారణం చేతను మినిమం క్వాలిఫికేషన్ చెకింగ్ చేసుకోకుండా అతనికి కనీసం ట్రైనింగ్ కూడా ఇవ్వకుండా అతనికి ఉద్యోగం ఇచ్చిన సంస్థ. కారణం ఏంటంటే తక్కువకు రావాలి వాళ్ళు, తక్కువ వేతనానికి డ్రైవర్లు కావాలి. వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చాలు. ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఎలా తెచ్చుకున్నాడు, అసలు నిజంగా వాడికి డ్రైవింగ్ వచ్చా లేదా, వాడి ప్రమాదాన్ని ఎదుర్కోగలిగేటువంటి సత్తా ఉన్నోడా కాదా, ఏమీ చెక్ చేసుకోవు ట్రావెల్ సంస్థలు. ఇలా ఇలాంటి వాడికి ఉద్యోగం ఇచ్చినటువంటి ట్రావెల్ అంటే నలభై మంది ప్రాణాలు వాళ్ళ చేతుల్లో పెడుతున్నప్పుడు కనీసం జాగ్రత్తలు తీసుకోవద్దా ట్రావెల్ సంస్థలు? తీసుకోవు. ప్రజల ప్రాణాలు అంటే లోకు వాళ్ళకి. ప్రయాణికుల్లాగా కస్టమర్స్ లాగా ట్రావెల్ సంస్థలు చూస్తాయి తప్ప మనుషులుగా చూడవయి. తమ బస్సు ఎక్కే వాళ్ళు మనుషులు కాదు, ప్రయాణికులు అనుకుంటారు వాళ్ళు, తమ కస్టమర్స్ అనుకుంటారు. మళ్ళీ కస్టమర్స్ పట్ల బాధ్యత ఉంటుందా, ప్రయాణికుల పట్ల బాధ్యత ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనుషులాగా చూస్తేగా వీళ్ళు. మా బస్సు నలభై మంది ఎక్కారని చూడరు, నలభై టికెట్స్ ఎక్కాయని చూస్తారు. అంటే మనిషి ఈక్వల్ టు ఒక టికెట్. నలభై టికెట్స్ ఎక్కాయనుకుంటారు తప్ప నలభై మనుషులు ఎక్కారు, వాళ్ళ భద్రత నాకు ముఖ్యం అనుకోరు వాళ్ళు. పేపర్తో చింపే టికెట్స్ మనిషి ఒక్కటే వాళ్ళకి. వాళ్ళకి కావాల్సింది కేవలం డబ్బు మాత్రమే, ప్రయాణికుల క్షేమం కాదు. ప్రయాణికుల క్షేమాన్ని కనుక ఆలోచిస్తే ఇలాంటి డ్రైవర్కి ఉద్యోగం ఎవరు, ఒకళ్ళు ఉద్యోగం ఇచ్చిన ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటి ట్రైనింగ్ ఇస్తారు. కనీసం అగ్నిమాపక పరికరాలు బస్సులో పెడతారు. ఏమీ కూడా ఇక్కడ లేవు. తర్వాత ఐదు, ఇప్పుడు రవాణా శాఖ అధికారులు కనీసం చెక్కింగ్లో ఉండవు, డబ్బులు కమ్ముడు పోతారు చాలామంది. అంటే అందరూ నేను అన్ను, కానీ చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ ఎట్టిచ్చారు ఆ డ్రైవర్కి, ఆ బస్సు డ్రైవర్కి? పదో తరగతి తప్పుడు సర్టిఫికేట్ పెట్టి సంపాదించారట. తప్పుడు సర్టిఫికేట్ని కనుక్కునే పరిస్థితిలో రవాణా శాఖ అధికారులు ఉన్నారా? అసలు అతను బస్సు నడపడం వచ్చా, బస్సు ఏదైనా ప్రమాదానికి గురైతే దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాడు అనేటువంటి మినిమం కామన్ సెన్స్ అతనికి ఉందా లేదా కూడా చెక్ చేసుకోకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇస్తాడు? డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒక పేపర్ సర్టిఫికేట్ కాదు, నలభై మంది ప్రాణాలను అతని చేతిలో పెట్టేటువంటి సర్టిఫికేట్ అది. ఒక లైసెన్సు నలభై మంది ప్రాణాలని నువ్వు సురక్షితంగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చేరవయ్యి అని ఇచ్చేటువంటి లైసెన్స్ అది. అదొక పేపర్ సర్టిఫికేట్ కాదు. చింపేస్తే చిరిగిపోయేది, తగలేస్తే తగలబడిపోయేది, అలాంటి సర్టిఫికేట్ కాదు అది. అది పేపర్ సర్టిఫికేట్గా అనుకోవాల్సిన అవసరం లేదు. నలభై మంది ప్రాణాలని నీ చేతిలో పెడుతున్నాను, నలభై మందిని ఒక చోట నుంచి ఇంకో చోటకి తీసుకెళ్ళడానికి నీకు లైసెన్సింగ్ ఇస్తున్నాను అని ఇచ్చే పర్మిషన్నే లైసెన్స్ అంటారు. మరి ఎలా ఇచ్చారు ఇలాంటి వాడికి? ఇక్కడ రవాణా శాఖ అధికారులు బాధ్యత లేనితనం. ఎందుకు? వాళ్ళ చేతిలో డబ్బులు పడుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళు తక్కువ వేతనానికి వస్తున్నారు కాబట్టి సంస్థ వాళ్ళు వాళ్ళు అతను అలాంటి వాడికి ఉద్యోగం ఇచ్చేస్తారు. చూడండి, ఎవడు ఇక్కడ బాధ్యత లేనోడే, అందరూ బాధ్యత లేనోళ్ళే. అధికారులు బాధ్యత లేదు, సంస్థకే బాధ్యత లేదు, సమాజానికి బాధ్యత లేదు, డ్రైవర్కి బాధ్యత లేదు. అక్కడ ఆ శివశంకర్ అనే పిల్లవాడు డంకన్ డ్రైవ్లో చనిపోయినటువంటి అతనికి బాధ్యత లేదు, అతను ఎవరినైతే ఎక్కించుకొని తిరుగుతున్నాడో అతనికి బాధ్యత లేదు. ఎర్రిస్వామి, ఇంతమంది కలిసి ఈ పంతొమ్మిది మందిని చంపారు. ఇది పూర్తిగా చంపటం కిందే నేను లెక్కేస్తా, ఇదో ప్రమాదం కింద నేను లెక్కేయను. నేను చెప్తున్న దాంట్లో మీరు ఏకీభవిస్తారా? ఇది ప్రమాదం అని మీరు భావిస్తున్నారా? లేదు కావాలని మానవత్వం లేని మనుషులు చేసినటువంటి తప్పిదాల ఫలితంగా జరిగినటువంటి పొరపాటుగా మీరు అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.